మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్నాం. దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. పేరు పేరున వందనాలు తెలియచేస్తూ ఈ మాటలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నా. బైబిల్లో చక్కని వాగ్దానం రాయబడింది. అది ఏమిటంటే, మీరు చాలాసార్లు చదివినట్లుగా దేవుని ఆశీర్వాదం తరతరాలుగా మీ మీద ఉండాలి. అప్పుడప్పుడు కొంతమంది వృద్ధులను చూస్తుంటాం కదా, ఆ వృద్ధులను చూసినప్పుడు వీళ్ళు ఏమంటారు తెలుసా? మూడో తరం పిల్లలను చూశారండి, మునిమనవళ్ళు కూడా చూశారండి. అంటే అర్థం ఏంటంటే పిల్ల పిల్ల తరాన వాళ్ళ భవిష్యత్తును చూడటం అట్టి కృప, అట్టి కళ్ళు వాళ్ళకు దేవుడు దయచేశాడు అని. బైబిల్లో కూడా అదే మాట రాయబడింది. కీర్తనాకారుడు రాసిన 128వ కీర్తనలో 6వ వాక్యంలో ఎలాగ ఉంది, నీవు నీ పిల్లల పిల్లలను చూచెదవు. అందరు ఆమేన్ అంటారా? అంటే నీ పిల్లలు చూడటం, నీ పిల్లల పిల్లలను చూడటం, ఆ పిల్లల పిల్లలను చూడటం. అప్పుడప్పుడు మనం వార్తలు వింటాం, ఆమె 102 సంవత్సరాలు బ్రతికింది, ఈయన 97 బ్రతికాడు, ఆయన 116 సంవత్సరాలు బ్రతికాడు. అంటే ఎన్ని తరాలు చూసి ఉంటారు? అంటే విశేషం అది ఎంత ఘనతో మీరు ఒక్కసారి ఆలకించాలి. ఘనత అనే దాని ముందు అనాల్సింది ఏమిటంటే వాళ్ళ ఆరోగ్యం, దేవుడిచ్చిన ఆయుష్ చాలా గొప్పది. చాలాసార్లు మనం వెండి అడుగుతాం, బంగారం అడుగుతాం, కాదనుకుంటే అర్జెంటుగా పని అయిపోవాలి, ఇంటికి స్లాబ్ వేసేయాలి. కానీ నీ జీవితంలో ఎప్పుడైనా దేవుడు అనుగ్రహించే ఆరోగ్యాన్ని, ఆయుష్ని ఎప్పుడైనా కోరుకున్నావా? కోరుకుంటే ఆయన ఇవ్వగలిగిన వాడు. బైబిల్ ఏముంది తెలుసా? మీరు ఏదైనా అడగండి అన్నాడు. మరి ఏదైనా అడగొచ్చుగా. ఒక రోజున ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఆయనకి ఇష్టకరంగా బ్రతికాడు. బ్రతకగానే ఆయన వచ్చేమన్నాడు తెలుసా దేవుడు? ఆహా, నిన్ను చూశాను, నీ నడకను చూశాను, మాటలు గమనించాను, నీ ఆలోచనలు కూడా ఉన్నతంగా ఉన్నాయి, నేను నీ జ్ఞానమే కాదు దీర్ఘాయుష్ కూడా ఇస్తాను అంటూ దీవించడం మొదలుపెట్టాడు. బైబిల్లో 21వ కీర్తనలో పెడతారనుకోండి, అక్కడ కూడా ఏం రాయబడిందో తెలుసా? దీర్ఘాయుష్ చేత ఆయన నిన్ను దీవిస్తాడు, ఎదుర్కొంటాడు. మరి ఈరోజు ఈ మాటలు విన్నాకైనా పిల్ల పిల్ల తరాన్ని చూడాలని, వాళ్ళ భవిష్యత్తును చూసి సంబరపడాలని ఆశ ఉంటుందిగా. అకాలంలో చనిపోవాలని ఎప్పుడు ఎవరూ కోరుకోరు, దేవుడు కూడా అలా నిర్ణయించరు. అయితే నువ్వు ఒక పని చేయాలి. ఏం చేయాలో తెలుసా? నీ పిల్ల పిల్ల తరాన జీవించి చూసి ఆనందించే ఆరోగ్యం, ఆయుష్ నీకు కలగాలంటే నువ్వు చేయాల్సిన మొదటి పని, కీర్తనలో మొదటి మాట రాశాడు 28లో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. అర్థమైందా? అంటే నువ్వు ఒక ధన్యుడు కావాలి అంటే బలమైన ఆహారం తినాలి అని రాయలా. నియమాలు పాటించాలి, గంటల గంటలు పరిగెత్తాలి, గుండెకు జాగ్రత్తగా కాపాడుకోనండి అని చెప్పాల. చెప్పింది ఏమిటో తెలుసా? మన వ్యక్తిగత జీవితం ఆత్మీయ జీవితం ముడిపడి ఉంటుంది. అంటే అర్థం ఏమిటి? శరీరం వేరు, ఆత్మ వేరుగా విడగొట్టాల. ఇప్పుడు మనం నడిచే నీతి మన జీవితానికి ఆశీర్వాదకరంగా మారుతుంది. అందుకే అక్కడ అంటాడు కదా, ఆయన త్రోవలో నీవు నడు, ఆయన త్రోవలో నడిస్తే నీకు దీర్ఘాయుష్ వస్తుందట. ఒక అతను పవిత్రమైన మార్గాన్ని వదిలి దేహాన్ని చెరిపే ద్రాక్షారసం తాగడం మొదలుపెట్టాడు. దేహాన్ని పాడు చేసుకునే వ్యసనాలకు లోనయ్యాడు. అనవసరమైన ఆ పరుగులో, ఆ త్రోవలో భయంకరమైన రోగాలు సంక్రమించాయి. దేవుడు అతను ఎంతగా ప్రేమించినా రోగం వల్ల క్షీణించి ఆ భయంకర రోగానికి బలైపోయాడు. దేవుడు ఆశించింది ఒకటి, జరిగింది ఒకటి. ఆయన త్రోవల్లో నడవమని చెప్పాడుగా. ఆ పవిత్రమైన నడక, పవిత్రమైన మాట, పవిత్రమైన హృదయం, దైవ సంబంధమైన నీతి కలిగిన మార్గంలో నడిస్తే బాగుంటుందిగా. నా సొమ్ము నా ఇష్టం, నేను తాగుతా, నాకు ఎదురు చెప్పేవాడు లేడని తిరిగితే జీవితంలో రోగాలు సంక్రమించి అనారోగ్యం చుట్టుకుని అర్ధంతరంగా కళ్ళు మూస్తే దిక్కులేని భార్యను అనాథలుగా పిల్లలు మిగులుతారుగా. అదేనా నువ్వు చేసేది? అదేనా మీరు సంపాదిస్తుంది? ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం నేను పిల్ల పిల్ల తరాన్ని చూసే ఒక కృప కలగాలి. బైబిల్లో ఉంది కదా, మనవాళ్ళని మునిమనవాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెడితే తాతలు దీవిస్తే తాతల దీవెనలు వారి మీదకు వచ్చాయిగా. ఆ కృప నీకెందుకు కలగకూడదు? నీకంత ఆయుష్ ఆరోగ్యం దేవుడు ఇస్తానంటున్నాడుగా. నీ దేహాన్ని చెరిపేదేదైనా తూలివేసే విడిచిపెట్టేయి. మరి అట్లాంటప్పుడు చెడు సహవాసం మానక దేహాన్ని విచ్చలవిడిగా వాడుకుంటూ నాశనం అవుతూ త్రాగుడికి బానిసైపోయి నీ జీవితంలో త్రోవ తప్పి నాశనం అవుతున్నావుగా. ఎందుకో ఓ సేవకుడిగా ఈరోజు బ్రతిమలాడుతున్నాను. మీరెవరో కాదు, నాకు కాబట్టిన వాళ్ళు. మీకు ఆయుష్ ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, దేహానికి క్షేమం ఉండాలి. పిల్ల పిల్ల తరాన్ని చూసి చేతులెత్తి వారిని దీవించాలి. ఆ కృప దేవుని మార్గంలో నడిచే మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, చేతులలో భద్రపరచండి, క్షేమాన్ని కలుగ చేయండి. ఈ వాక్యానుసారంగా నడవడానికి నీ త్రోవలో నిలబెట్టి మేలు చేయండి. చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు, ఆరోగ్యం కొరకు, ఆహారం కొరకు, వివాహాల కొరకు, సొంత ఇంటి కొరకు, సంతానం కొరకును, ఎదిగిన పిల్లల వివాహం కొరకు ప్రార్థిస్తుండగా కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చండి. అనేకులకు దీవెనగా బిడ్డను చేసి మహిమ పొందుమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.